Audio Jungle. Audio Jungle.
Anakapalli మండలం తుమ్మపాల గ్రామంలో ఉద్యమ నేత పివి చలపతిరావు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అభిమాన సంఘం నాయకులు మరియు కొలపర్తి శ్రీని ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు పుస్తకాల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన భరణికాన నరసింహమూర్తి ఈ సందర్భంగా మాట్లాడుతూ, పివి చలపతిరావు జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు సుమారు మూడు వందల పుస్తకాలపై పివి చలపతిరావు పేరు ప్రింటింగ్ చేసి పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఆయన ఒకప్పుడు జాతీయ నాయకుడు, ఎన్నో ఉద్యమాలు చేశారు. అంత పేరు తెచ్చుకున్న మంచి మనిషి యొక్క కుమారుడు ఎమ్మెల్సీగా పివి మాధవ్ ఉన్నారు. మళ్ళీ ఆయన ఎమ్మెల్సీగా చూడాలని మేము భావిస్తున్నామని ఆయన అన్నారు. ఇంకా మేము చాలా కార్యక్రమాలు చేయబోతున్నామని ఆయన తెలిపారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఉపయోగపడే విధంగా మైక్ సైట్ కొలపర్తి శ్రీని పేరు మీద బహుకరణ చేయడానికి అంగీకరించారు. ఈ కార్యక్రమంలో గంగా పాము నాగేశ్వరరావు, Alamanda Srinu, Peela Bujji, Konathala Srinu, high school principal Shankarrao, committee chairman Gontina Srinu మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థినులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అలమాన శ్రీనివాస్ గారు, కొంతాల శ్రీని గారు, అదేవిధంగా మన స్కూల్ కమిటీ చైర్మన్ గారు, ముఖ్యంగా మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని పిల్లలందరికీ కూడా ఉచితంగా నోట్బుక్స్ పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా మనం అడిగిన వెంటనే మనకి కోలపర్తి శ్రీని గారు, కోలపర్తి శ్రీని గారు కోలపర్తి శ్రీని గారు, కోలపర్తి వరహాలు గారు ఓకేనా? ఇంకా వెనక్కి రావాలి. మా టెన్త్ బి సెక్షన్ రెడీ గారండి, టెన్త్ బి సెక్షన్. ఇది కార్డ్లెస్ మనకి అక్కడ వరకు ఉంటే ఓకే,
చాలు ఇంకా హ్యాపీ. అదైతే
మనకి అక్కడ రెండు ఆర్మ్స్ పెట్టించుకుంటే ఎంత ముందులో పోతాయని భయం లేదు.
లేదు, లోపల
ఆ లోపల వైపు సెట్ చేసుకుంటాం కాబట్టి గేట్లు
గేట్ వేస్తాం కాబట్టి ఇంకేం అవ్వదు.
ఏదండి ఒకసారి.
అమ్మా, మీరందరూ బుక్స్ తీసుకున్న వాళ్ళందరూ డయాస్ దగ్గర ఉండాలి.
అయిపోయారు. అయిపోయారు. నెక్స్ట్ మంత్ వెళ్తాను.
అటండి, అటండి.
అయిపోయింది.
బిఏ అయిపోయిందండి.
ఆ, ఆ,
బాబు. అదే ఏదో మరి ఉచిత బస్సు ఏదో అంటున్నారు కదా, దాన్ని బట్టి అయితే కొన్ని రూపాయలు అయితే
ఆ, విజ్ఞాన్లో జాయిన్ అయ్యండి.
బస్సుకి ముప్పై వేలు ఇయర్లీ అడిగారు.
ఆ, ఇయర్లీ అడుగుతారండి.
లేదండి,
ఆ, చేస్తాను. హైదరాబాద్ హైదరాబాద్.
హైదరాబాద్ వచ్చింది ఇంటర్వ్యూకి.
ఆ,
అయితే వాళ్ళు ఏంటంటే సడన్లీ ఇంటర్వ్యూకి రమ్మన్నారు.
ఆహా.
ఈ రోజు సాయంత్రం మెసేజ్ పెట్టారు, రేపు
ఆహా.
సాయంత్రం.
డయాస్ దగ్గరికి వెళ్ళండి అమ్మా, డయాస్ దగ్గరికి వెళ్ళించండి.
ఈరోజు జూన్ ఇరవై ఆరు మన పివి చలపతిరావు గారు కార్మిక నాయకుడు, ఉద్యమాల నాయకుడు, మాజీ ఎమ్మెల్సీ, ఉమ్మడి రాష్ట్రాల అధ్యక్షులు మన పివి చల మన కోలపర్తి శ్రీను గారి నాయకత్వంలో ఈరోజు మన తుమ్మపాల గ్రామంలో హై స్కూల్లో ఆయన పేరు మీద పుస్తకాలు ప్రింట్ చేసి ఆయన గుర్తుగా మొత్తం స్కూల్ పిల్లలకి అందరికీ ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ ఈ చలపతిరావు గారు అనేసరికి ఈ జనరేషన్ తెలియపోవచ్చు. పోయిన జనరేషన్లో ఆయన ఒక మహానాయకుడు, జాతీయ స్థాయి నాయకుడు ఆయన. ఎంచేతంటే ఆ రకమైనటువంటి కష్టాల్లోంచి ముందుకు వచ్చినటువంటి నాయకుడు. ఈ రోజున వాళ్ళ అబ్బాయి పివిఎన్ మాధవ్ గారు ఎమ్మెల్సీగా ప్రజెంట్ ఉన్నారు. ఇంతకుముందు ఒకసారి మళ్ళీ పోటీ చేస్తున్నారు. ఈ రాబోయే రోజుల్లో కూడా ఆయన ఎమ్మెల్సీగా చూడాలన్నటువంటి ఆలోచన ఆయన అభిమానులకు అందరికీ ఉండడం కూడా జరిగింది. ఆ రకమైన ప్రయత్నాలు కూడా పార్టీ పరంగా జరుగుతుంది. ఈ రకంగా ఇంకా ఆయన పేరు మీద రాబోయే రోజుల్లో కోలపర్తి శ్రీను గారు అనేసరికి ఆయన ఏ కార్యక్రమం అన్నా సరే ముందు నేనున్నాను, అది చిన్నదా పెద్దదా అన్నది ముందు ఆలోచించరు, ఆ కార్యక్రమం జరగాలి అన్నటువంటి తపన ఈ రకమైనటువంటి వ్యక్తులు ఉండటం వలన ఆ రకంగా ఎవరైతే మనం స్మరించుకుంటున్నామో వాళ్ళు మనం గుర్తించుకున్న పరిస్థితి ఏర్పడుతుంది. ఆ రకంగా ఎవరైతే ముందుకు వస్తారో, ఆ రకంగా ఎవరైతే మనం పూర్వం నుంచి మనకి జాతికి కానీ మన దేశానికి కానీ ఎంతో ఉపయోగపడినటువంటి వ్యక్తులు మనం స్మరించుకోవడం, ఈ స్మరించుకోవడం అన్నది కూడా కొంత అభిమానం ఉండాలి స్థానికంగా. ఆ అభిమానం ఉన్న వాళ్ళు తగ్గిపోతున్నారు ఇప్పుడు. అంచేత ఏంటంటే అటువంటి వ్యక్తులు మహానుభావుల గురించి సంవత్సరానికి పుట్టినరోజునప్పుడు కానీ సంవత్సరం అన్నప్పుడు కానీ మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంత ఉందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.